యేసు ప్రభు వారి రహస్య రాకడ తర్వాత ఏడు ముద్రల తీర్పులు చూచాము. ఏడవ ముద్ర విప్పిన తరువాత బూరల తీర్పులు ప్రారంభం కావటం జరిగింది. అందులో మొదటి దూత బూర ఊదగా భూమి మీద మూడవ వంతు కాలిపోయినట్లు చూచాం. రెండవ దూత బూర ఊదగా సముద్రములో మూడవ భాగం రక్తమై అందులోని జీవరాశులు చనిపోయి ఓడలలో మూడవ భాగము నాశనమైనట్లుగా చూచాం. ఈరోజు మూడవ దూత బూర ఊదగా కలిగిన శ్రమలు చూడబోతూ ఉన్నాం. ప్రకటన ఎనిమిదవ అధ్యాయము పది పదకొండు వచనాలు. మూడవ దూత బూర ఊదినప్పుడు దివిటీ వలె మండుచున్న ఒక పెద్ద నక్షత్రము ఆకాశము నుండి రాలి నదుల మూడవ భాగము మీదను నీటి బుగ్గల మీదను పడెను. ఆ నక్షత్రమునకు మాచిపత్రి అని పేరు. అందువలన నీళ్లలో మూడవ భాగము మాచిపత్రి ఆయను. నీళ్లు చేదైపోయినందున వాటి వలన మనుషులలో అనేకులు చచ్చిరి. మాచిపత్రి అంటే చేదు. మూడవ దూత బూర ఊదినప్పుడు జరుగు సంఘటనలు. ఒకటి, దివిటీ వలె మండు పెద్ద నక్షత్రము ఆకాశము నుండి రాలి మూడవ వంతు నదుల మీద నీటి బుగ్గల మీద పడుట. రెండు, ఈ నక్షత్రము పేరు మాచిపత్రి. మూడు, మాచిపత్రి అంటే చేదు. కావున నీళ్లలో అంటే నదుల్లో నీటి బుగ్గల నీరులో మూడవ వంతు చేదైపోయినాయి. నాలుగు, నదులు నీటి బుగ్గలు చేదైనందున జీవరాశికి త్రాగునీటి సమస్య ఏర్పడుతుంది. ఐదు, నీరు చేదు కలుషితమగుట చేత మంచినీటిలోని జీవరాశులు కూడా చనిపోవడం జరుగుతుంది. ఆ నీరు త్రాగలేక బయట జంతువులు కూడా మరణిస్తాయి. ఆరు, ఈ చేదు నీరు త్రాగుట వలన అనేకులు చచ్చినట్లుగా యోహాను భక్తుడు చూచాడు. ఏడు, మూడవ వంతు చేదొకట వలన ఆ నీరు పంటలకు పనికిరాదు, పరిశ్రమలకి పనికిరాదు. ఎనిమిది, చివరిగా నీరు చేదొకట వలన ప్రత్యక్షంగా కనిపించే నష్టాలతో పాటు అనేక రకాలైన పరోక్ష పరోక్ష నష్టాలు సంభవించుట కూడా జరుగుతుంది. దేవుని ఉగ్రత మూడు బూరల రూపంలో భూమి మీదకు వచ్చినట్లు చూచాము. మొదటి బూర వల్ల మూడవ వంతు భూమి అగ్నికి ఆహుతగటం, రెండవ బూర ఊదినందువలన మూడవ వంతు సముద్రం రక్తంగా మారటం, మూడవ బూర ఊదినందువల్ల మూడవ వంతు నదులు నీటి బుగ్గలు నీ నీరు చేదుగా మారి మానవులు అనేక శ్రమలు ఎదుర్కొనుట, చనిపోవుట చూచాం. తర్వాత వీడియోలో నాలుగవ దూత బూర ఊదుటను చూద్దాం. యేసు ప్రభు వారిని సొంత రక్షకుడిగా అంగీకరించి ఈ ఉగ్రత నుండి తప్పించుకున్న మనవి. God bless you. Thank you.